హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఏంటి పొద్దు పొద్దుగానే మటన్ షాప్కి వచ్చింది ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి నిన్నటిది. నిన్న వరలక్ష్మి వ్రతం కావడంతో మటన్ షాపులు మొత్తం క్లోజ్ అయి ఉన్నాయి. నర్సంపేట మొత్తం జల్లెడవట్టంగా ఫైనల్ గా ఇగో ఇదైతే ఓపెన్ చేసి ఉంది. మేమైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాము. అయితే నేను రాఖీ కట్టడానికి మా పెద్దన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను. మీకు తెలిసిన విషయమే కదా, మా అన్నయ్య ఇండియన్ ఆర్మీ అని. చిన్న ట్రైనింగ్ పర్పస్ కి హైదరాబాద్ కి వచ్చిందనమాట. ఈసారి నాకు దగ్గర ఉన్నాడు కాబట్టి వెళ్తున్నాను. ప్రతిసారి నాకు అందుబాటులో ఉంటాడని చెప్పలేను కదా. అందుకోసమే మా అన్నయ్యకి స్పెషల్ గా నా చేతితో ఏమైనా వండి పెడదామని చెప్పేసి చికెన్ అలాగే మటన్ అయితే తీసుకుంటున్నాను. ఇంతకీ మీరు మీ బ్రదర్స్ కి రాఖీ కట్టారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకో మనసులో ఏదో తెలియని లైక్ ఒక హ్యాపీనెస్ కలుగుతుంది నాకైతే. ఆగస్టు 2న మా అల్లులకి DTDCలో నేనైతే రాఖీలు సెండ్ చేసిన, బట్ అవి ఇంతవరకు కొరియర్ రిసీవ్ కాలే. 3 డేస్ లో కొరియర్ పోతుంది అన్నాడు, ఇప్పుడు 7 డేస్ అవుతుంది, ఇంతవరకు రిసీవ్ కాలేదు అని చెప్పి కొంచెం సీరియస్ అయినా. మేబీ రాఖీ పండుగ రోజు మధ్యాహ్నం వరకైనా లేదా ఈవినింగ్ వరకైనా పక్కా సెండ్ అవుద్ది అని చెప్పేసి అన్నారు. కొరియర్ పండగ రోజు రిసీవ్ కాకపోతే వాళ్ళ సంగతి చెప్తాను. చక్కగా మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంకా మా అన్నయ్య వాళ్ళకి రాఖీలు కొందామని చెప్పి షాప్ లో అయితే చూస్తున్నా అనమాట. కొన్ని రాఖీలు, స్వీట్స్, అలాగే మా పెద్దన్నయ్యకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం. చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. ఉంటాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.